ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటవ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, గ్రహాల కదలికల్ని వీరికి ఎలా మార్చగలుగుతుంది, అలాగే వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా మేషరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశివారు ప్రతి కష్టాన్ని ఒక గుణపాఠంగా చేసుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినా దానిని ఎదుర్కొంటారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. మళ్ళీ బాధపడతారు. కోపం ఎంతుంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ రెండు రోజుల్లో వీరికి అఖండ అదృష్టాన్ని ఇస్తుంది. వీరికి దానం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ ఆప్యాయత ఎక్కువగానే ఉంటుంది. వీరు హుందాగా ఉండాలని అనుకుంటారు. వీరికి నలుగురిలో గౌరవం ఉంటుంది. వీరు బంధాలకు బంధుత్వాలకు ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. మీ నైజం ప్రాణం పోయే వరకు మాట నిలబెట్టుకొనే ఉంటారు. మీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ముక్కుసూటిగా ఉండే స్వభావం వీరిది. ఏదైనా పని వీరికి నచ్చకపోతే మధ్యలోనే వదిలేస్తారు. అటువంటి స్వభావం వీరిది. ఏదైనా సరే నచ్చితేనే చేస్తారు. కొంతకాలంగా మేషరాశి వారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ రాశి వారికి శని ప్రభావం మొదలవుతుంది. ఈ శని ప్రభావం ఒక ముఖ్యమైన మలుపు తీసుకొస్తుంది. కొన్ని రోజుల నుండి వీరు కుటుంబ పరంగా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు కలిగి ఉన్నారు. ఈ ఇబ్బందులలో మీ మనసు చాలా అలసిపోయి ఉంటుంది. రెండు రోజుల్లో శని ప్రభావం మీపైన పడడం వల్ల ఊహించని మార్పులు వస్తాయి. కాలంగా ఉన్న సమస్యలన్నీ ఇప్పుడు తీరిపోయే అవకాశం వస్తుంది. అలాగే ఎప్పటి నుండో తీరని సమస్య ఇప్పుడు తీర్చగలుగుతారు. సమస్య ఒక కొలిక్కి వస్తుంది. వరకు మీరు ఎదుర్కొన్న అవమానాలు ఇప్పుడు గౌరవంగా మారబోతున్నాయి. ఒక మనిషి ఈ రెండు రోజుల్లో ఎలా జీవితం మారుతుందో అని అనుకుంటున్నారు కదా. శని ప్రభావం వల్ల మీకు చాలా మార్పులు వస్తాయి. మీకు అనుకూలమైన సమయం వస్తుంది. సానుకూల సమయం ఉండడం వల్ల ఏది చేసినా ఏ ప్రయత్నం చేసినా ఫలితం పొందుతారు. ఇంతవరకు మీరు వెనుకడుగు వేశారు కావచ్చు, కానీ ఇప్పుడు వెనుక అడుగు వేసేదే లేదు. ఎందుకంటే మీకు సానుకూల సమయం కాబట్టి అనుకున్నది అనుకున్నట్టుగా మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. ఈశ్వరుడు మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు కాబట్టి ఏ పని చేయాలనుకున్నా అది పూర్తి చేయాలని అనుకుంటారు.
ఒక గొప్ప సంకల్పం మీద ఉంటారు కాబట్టి శనీశ్వరుడు మీకు మంచి చేసే వెళ్తాడు. రాశి వారికి గతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థిక పరంగా అప్పుల బాధలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి అవి ఇప్పుడు తీర్చగలిగే శక్తి మీకు వస్తుంది. అలాగే ఈ రెండు రోజుల్లో మీకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అవి ఏ విధంగా వస్తున్నాయో తెలుసుకుందాం. ఈ రాశివారు వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు వచ్చే అవకాశం ఉన్నాయి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. కొత్త వినియోగదారులతో మీరు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం చేసేవారికి ఉన్నత ఉద్యోగ స్థాయికి వెళ్ళగలిగే శక్తి వీరికి ఇప్పుడు వచ్చింది. అలాగే పెట్టుబడి పెట్టాలనుకునేవారు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఉదయం పదకొండు గంటల తర్వాత పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. ప్రతి కష్టానికి ఫలితం వస్తుంది. మంచి ఫలితం దక్కడం వల్ల వీరు ఆనందంగా ఉంటారు. రెండు రోజుల్లో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. దీనివల్ల మానసిక ప్రశాంతంగా ఉండగలుగుతారు. దానివల్ల కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అలాగే ఆర్థిక పరంగా ఎలాంటి ఖర్చులు పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి అనే విషయాలు కూడా మీరు ఈ రోజున తెలుసుకుంటారు. కాబట్టి మీరు ఖర్చు తక్కువగా చేస్తారు. అలాగే ఈ రెండు రోజుల్లో మేషరాశి వారు ప్రయాణాలు చేస్తారు. వ్యాపారం సంబంధించిన ప్రయాణాలు చేస్తే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళేవారు ఈరోజు వెళ్ళవచ్చు. వివాహ బంధం బలపడుతుంది. అలాగే వివాహం కాని వారికి సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. కుటుంబంలో మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. అలాగే మీ పిల్లలతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారికి ఈ రోజున శుభగ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. సమయం అనుకూలంగా ఉంటుంది. ఒకటి రెండు ధనయోగాలు పట్టడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రానున్న రెండు రోజుల్లో డబ్బు కొద్ది కొద్దిగా ప్రయత్నంలో చేతికి అందుతుంది. మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. కొన్ని వ్యవహారాలలో బాగా తక్కువ శ్రమతో అత్యధిక లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో బాగా జోరుగా ఉంటుంది. కార్యకలాపాలు ఎక్కువై తీరిక ఉండదని పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగాల్లో ప్రాధాన్యత పెరుగుతుంది. నిరుద్యోగులు ప్రయత్నించినట్లయితే ఉద్యోగం ఖచ్చితంగా అందుతుంది. ఆదాయానికి లోటు అస్సలు ఉండదు. కుటుంబ జీవితంతో ఇల్లు నిండిపోతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. విద్యార్థులకు ఈ సమయం సానుకూలంగా ఉండడం వల్ల మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. రాశివారికి ప్రేమ విషయానికి వస్తే ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. కాలంగా దూరంగా ఉన్నవారు ఇప్పుడు కలిసిపోయే అవకాశం వస్తుంది.
అలాగే
ఈ రాశివారు కొందరు మిత్రుల విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
ప్రయత్నం
ప్రయత్నాలు ఆశించిన సానుకూల స్పందన లభిస్తుంది. ఈ రాశివారు భావోద్వేగాలతో అదుపు చేసుకోవలసి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. అలాగే ఈరోజు మీకు డబ్బు ఎంత అవసరమో అది చేతికి అందే అవకాశం వస్తుంది. ప్రేమ, స్నేహం బంధం ఎదురవుతాయి. చదువుల పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. కెరీర్ విషయానికి వస్తే కెరీర్లో ఎదుగుదలకు అవకాశాలు వస్తాయి. పుష్కలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టును ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయం. వృత్తి జీవితంలో పరిస్థితులు అనుకూలంగా మారడానికి ప్రయత్నించండి. ఈ దీర్ఘకాలిక కెరీర్ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. పనిలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడంతో ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఆఫీస్లో పనిచేసేవారు సీనియర్లు మీ పనితీరుకు ముగ్ధులవుతారు. పెట్టుబడుల విషయానికి వస్తే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన పెట్టుబడులు పెట్టుకోవచ్చు. అది తెలివిగా ఆలోచించి పెట్టండి. రియల్ ఎస్టేట్ లేదా ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేయాలని ప్లాను చేసుకోండి. అలాగే కొంతమంది జాతకులు తోబుట్టులతో ఆస్తి విషయాలలో వివాదాలు తొలగుతాయి. ఉద్యోగం చేసేవారు ఈ రోజున మీ ఆఫీస్లో పరిస్థితి కాస్తంత కష్టంగా ఉంటుంది. అయితే ఇంటి వాతావరణం మీకు మానసికంగా ప్రశాంతతను ఇస్తుంది. రొమాన్స్గా ఉంటారు. అలాగే అదృష్టం మీతో ఉంటుంది. డబ్బు వస్తుంది. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. వ్యాపార పరిస్థితి బాగానే ఉంటుంది. ఈ రోజు నుండి ఏ ప్రయత్నం చేపట్టినా సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలకు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కాస్త తగ్గించడం వల్ల మీ జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ రోజున అంతా అనుకూలంగా ఉండడం వల్ల ఏది ప్రయత్నించినా అది సక్సెస్ కనిపిస్తుంది.